నమస్తే అండి.
నమస్తే సార్.
ఏ ఊరు, ఏం పేరండి మీ పేరు?
ఏరువచ్చిరెడ్డి,
ఏరు అచ్చిరెడ్డి గారు, వైడిపాడు విలేజ్, పెద్ద ఆర్వీడు మండలం.
పెద్దారవీడు మండలము, ప్రకాశం జిల్లా.
ఏ విత్తనం వేశారు మీరు?
మీ హరిలాల్ అని త్రీజా సీడ్స్ వాళ్ళ ఈ కంపెనీ.
KRIJA SEEDS వాళ్ళు. ఎన్ని ప్యాకెట్లు వేశారు?
7 ప్యాకెట్లు వేసాం
7 ప్యాకెట్లు. మొత్తం ఎంత ఇది పొలం ఎంత అండి?
ఎకరండి.
వైరస్ ఉందా?
ఏం లేదు, చెట్లు బాగా ఆరోగ్యంగా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
చూడు అంత పచ్చికాయ ఉంది కదా, ఇది తేజాల పోవచ్చు అంటారా?
పచ్చికాయ బాగా ఉరువుగా ఉంది. పోతాయి అనుకుంటున్నాం సార్, పోవచ్చు, సన్నగాయ కదా పోద్ది.
ఫస్ట్ కోత మీకు తేజాలోనే పోతుంది, రెండో కోత కొంచెం లాభం వచ్చి కొంచెం 1000 కానీ 1500 కానీ తక్కువ పడుతుంది.
అంటే రెండో కోత వస్తుందా? ఫస్ట్ కోత రావు కదా.
ఫస్ట్ కోత కాదు, రెండో కోతలు మీకు వేరే దాంట్లో పోతుంది. ఇది ఎన్ని రోజుల పైరు ఇది?
సుమారు 90 రోజులు ఏంటి
90 రోజుల పైరు. కాపు దగ్గర దూరం?
అంటే ఆగస్టు 30 తారీఖు వేసాం సార్.
ఆగస్టు 30 వేశారు. ఓకే ఓకే. గది ఎట్లా దగ్గర చూడండి, అంత పచ్చికాయ ఉంది చూడండి, కాపు చిక్కదనం కదా
బాగుంది, పర్వాలే, మంచి కాపు.
చూడండి, ఒక్కటే చెట్టు అండి ఇది.
అది ఇది.
ఒకే చెట్టు బాగుంది.
రెడ్డి గారు వేసినందుకు సంతృప్తిగానే ఉన్నారా?
మాకైతే బాగా తృప్తిగా ఉంది, పంట ఏం లాసు లేదు. ఇంకా మార్కెట్ సంగతి అంటే దైవాధీనం సార్, అవన్నీ మేమేం చెప్పలేము, ఎవరు చెప్పలేరు దానికి.
అంతే అంతే అంతే
ఇంక మార్కెట్కి ఉంటే కొంచెం 10 రూపాయలు తినగలుగుతాము, లేకపోతే కూలీలకు ఆ మందుల కొట్టోళ్ళకు ఇచ్చి మేలకుండా ఉండటమే, చేసేది ఏం లేదు.
అంతే, వాస్తవమే. అది రైతు కష్టాలు అది తెలిసిందే అవన్నీ.
అంతే, చేసేది ఏం లేదు. అది.
సరే అండి, thank you అండి.
Okay, thank you.